చిత్తూరు జిల్లా పుంగనూరు పట్టణంలో SDPI పార్టీ ఎన్నికల ప్రచారాలను ప్రారంభించింది. ఎన్నికల ప్రచారాల్లో భాగంగా పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అన్వర్ బాషా తమ పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి పట్టణంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. పట్టణంలోని పార్టీ ఆఫీస్ నుంచి ప్రారంభమైన bike rally Nagapalem, Gokul circle, కొత్త ఇండ్లు, మేలుపట్ల ఈస్ట్పేట, ఎన్ఎస్పేట మీదుగా వెళ్లి మళ్లీ పార్టీ కార్యాలయం చేరుకున్నారు. ఈ సందర్భంగా SDPI పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అన్వర్ బాషా మాట్లాడుతూ ప్రజలు కుల రాజకీయాలకు, బానిస రాజకీయాలకు స్వస్తి పలకాలని, భయం నుండి స్వేచ్ఛ అను నినాదంలో రాబోయే ఎన్నికల్లో SDPI పార్టీని అఖండ మెజారిటీతో గెలిపించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో పార్టీ జిల్లా అధ్యక్షులు జమీరల్లా, జిల్లా ప్రధాన కార్యదర్శి యూసుఫ్, నాయకులు చాంద్ బాషా, ఫయాజ్, ఇజాజ్, షాముభరక్, సిద్దిక్ ఖాదర్, యువత కార్యకర్తలు పాల్గొన్నారు.
నియోజకవర్గ ప్రజలకు, సోదర సోదరీమణులకు ఈరోజు SDPI పార్టీ అభ్యర్థిగా ఇక్కడ నిలబడడం అనేది మీకందరికీ తెలుసు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, మన రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాల నుంచి కానీ ఒక సరైన సమాధానం రావాలి అంటే దానికి SDPI పార్టీ ఒకటే నిలకడగా నిలబడుతుంది. అలాగే ఇప్పుడు నేను మీలో నుంచి, ప్రజల్లో నుంచి వచ్చిన మనిషినే, మీరందరూ గమనించాలి. SDPI యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే సమానత్వం, బానిసత్వం నుంచి మనుషుల్ని ఆజాద్ చేయాలి. అలాగే ప్రతి ఒక్క పౌరునికి తమ తమ మాట్లాడే సర్వ హక్కులు కలిగి ఉండాలి. ఈరోజు మనం గమనిస్తున్నాము, ఎక్కువగా ఎటు చూసినా, ఏ పార్టీలు చూసినా మతతత్వ పార్టీలు, ఫ్యాసిజానికి పార్టీలుగా పనిచేస్తున్నాయి. సమానత్వం, ప్రతి ఒక్కరూ అన్నదమ్ముల వలె పార్టీ చేయాలంటే ఒక్క SDPI పార్టీ ఒకటే ఉన్నది. మీరు గమనించాలి, ఈరోజు ఎంతో అవసరం ఉండాలి పుంగనూరుకి SDPI పార్టీ. మీరు అందరూ గమనించి ఈరోజు SDPI పార్టీ నుంచి ఆదరిస్తారని అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే రానున్న రోజుల్లో ఇది ఒక చరిత్ర సృష్టించే రకంగా మనం భావిస్తున్నాము. ఎందుకంటే ఒక ఆలోచించండి, ఒక మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన నేను ఈ SDPI పార్టీ నుంచి పోటీ చేయడానికి కారణం అంటే ఈ రోజు పుంగనూరులో జరుగుతున్న పరిస్థితులే కారణం.
ఈరోజు పుంగనూరులో జరుగుతున్న పరిస్థితులు ఏమంటే, చాలా మంది యువకులకు అనేక పార్టీలు, మతతత్వ పార్టీలు బానిసలుగా భావించి వాళ్ళకి వాడుకుంటున్నారు. మనం గమనించాలి, ప్రతి ఒక్క పౌరునికి వాళ్ళ వాళ్ళ హక్కు వాళ్ళకు వచ్చేంత వరకు మనం పోరాడే పార్టీ ఏకైక పార్టీ SDPI party. మనం అందరూ.
ఈరోజు మొత్తం భారతదేశం మనం గమనిస్తున్నాం, ఫ్యాసిస్ట్ శక్తులు అధికారంలోకి వచ్చిన తర్వాత అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని మట్టిలో కలపడానికి, భారత రాజ్యాంగాన్ని మార్చడానికి అనేక ప్రయత్నాలు ఈరోజు ఫ్యాసిస్ట్ శక్తులు చేస్తున్నాయి. ఈ భారత రాజ్యాంగం మారిస్తే మరి ఒక్కసారి బ్రిటిష్ వాళ్ళ మాదిరిగా మన దేశంలో ఒక బానిసత్వ పరిపాలన వస్తుందని చెప్పి మనము తెలియజేస్తున్నాం. సహోదరులారా, ఈరోజు భారతదేశంలో ప్రజలకి అనేక అయినటువంటి ఆర్థిక ఇబ్బందులు, యువతకి ఉద్యోగాల ఇబ్బందులు, అనేక సమస్యలు ఉన్నాయి. ఇటువంటి సమస్యలను వదిలేసి ఈరోజు అన్ని పార్టీలు తమ తమ యొక్క పదవుల కోసం పీకులాడుకుంటూ వస్తున్నాయి. ఇటువంటి తరుణంలో, ఇటువంటి సందర్భంలో, ఇటువంటి కష్ట పరిస్థితుల్లో SDPI party ముందుకొచ్చింది. ముందుకొచ్చి ప్రజలకు సేవ చేయడానికి, 24 గంటలు పనిచేయడానికి ప్రజాసేవ లక్ష్యంగా SDPI party ఈరోజు ముందుకొచ్చింది. పుంగనూరు మండలంలో, పుంగనూరు కాన్స్టిట్యూషన్లో మన యొక్క అన్వర్ బాషా గారిని ఎస్డిపి ఎమ్మెల్యే అభ్యర్థిగా మనం ప్రకటించి ఈరోజు పుంగనూరు పట్టణానికి పరిచయం చేయడం జరిగింది. ప్రజలందరూ దీన్ని సద్వినియోగించుకొని అఖండ మెజారిటీతో మా యొక్క SDPI పార్టీకి ఓటు చేసి మా యొక్క అన్వర్ బాషాని అఖండ మెజారిటీతో గెలిపించవలసిందిగా మనము SDPI party నుంచి కోరుకుంటున్నాము. జై SDPI.
జిందాబాద్.